Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కొండలరావు అన్నగారు అయితే పంపించారండి విజయవాడ నుండి. ఇందులో కనబడుతున్న భీమవరం బ్రీడ్ అండి. ఇది సూపర్ క్వాలిటీకి సంబంధించినటువంటి నాలుగు నెలల పదిహేను రోజులు కలిగిన రెండు పుంజు పిల్లలు, అలాగే రెండు పెట్ట పిల్లలు ఉన్నాయండి. ఇవన్నీ బ్రీడింగ్ క్వాలిటీగా ఉంటాయని చెప్పారండి బ్రదరు. వీటి యొక్క ఈ నాలుగు పిల్లల యొక్క ధర వచ్చేసి బల్క్ సేల్ అండి. ఇది పదకొండు వేల రూపాయలుగా చెప్పారు. ఈ నాలుగు పిల్లలకు ట్రాన్స్పోర్ట్ ఉందండి, అలాగే డిస్కౌంట్ కూడా ఉంది. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. సో ఈ చిక్స్ కనుక ఎవరైనా తీసుకోవాలనుకున్నట్లయితే అన్నగారి యొక్క నెంబర్ టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.